కలశాన్ని దారం చుట్టే విధానం: మొదటగా కలస చెంబు మీద రెండు మూడు సార్లు దారం చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఈ కలస చెంబుని దారం ఇలా పట్టుకుని మొదటి దారాన్ని ఇలా చేత్తో పట్టుకోవాలి. తర్వాత ఇలాగా ఒక దాని మీద ఒకటి టైట్గా దారం మీద చేతి వేస్తూ మన కలస చెంబుని దారం చుడుతూ ఉండాలి. చుడుతూ ఉన్న తర్వాత ఇలా చెంబుని నిదానంగా కొంచెం కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ వస్తున్న తర్వాత ఈ దారం ఎంతైతే ఉందో అంతా మన కలసం చుట్టూ తిప్పుకుంటూ దారానికి డైమండ్ షేప్ వచ్చేటట్టు దారం చుట్టుకున్న తర్వాత మిగిలిన దారాన్ని కలశ చెంబు చుట్టేసేయాలి. ఇప్పుడు ఈ కలసం ఇన్కే మనకి ఏదైనా డైమండ్ షేప్ రాకపోతే ఇది నిదానంగా సర్దుకుని సమానంగా అందంగా చూడండి, ఇలాగ మనకు ఎలా కావాలంటే అలాగా ఇలాగ అందంగా వస్తుందండి.